గురించి
అప్పబ్బా, నీకు అలవాటు లేని పని ఎందుకురా?
అలవాటు లేని పనులట. ఎన్నెన్ని గొప్ప గొప్ప పనులు చేస్తున్నాను.
ఏమిట్రా నువ్వు చేస్తున్న గొప్ప గొప్ప పనులు?
అక్కడ నేను ఒక మాటన వాడి బూజు దులిపిస్తానా, ఇదిగో ఇక్కడ ఇంటి బూజు దులుపుతున్నాను. ఇంత చేసినా ఒక్క ముద్దు, నుదురు మీద ఒక్క ముద్దు ఇచ్చి, ఒరే గోపి ఇవాళ గ్రేట్ రా అంటే ఈ అల్పజీవి ఎంత సంతోషిస్తుంది. అబ్బే అదేమీ లేదు పోమా, అసలు ఇండియాలో ఉన్న తల్లులందరూ ఇంతే, చేసిన పని గుర్తింపు ఉండదు కదా.
ఒరే నాన్న, నిజంగా నువ్వేదైనా గొప్ప పని చేసి నేను తలెత్తి చూడాల్సినంత ఎత్తుకి ఎదిగిపోయిన రోజున నువ్వు అడగక్కర్లేదురా. ముద్దైనా దీవెనైనా నేనే ఇస్తాను.
సరే చూస్తూ ఉండు, నువ్వు మెచ్చి ముద్దిచ్చేంత ఘనకార్యం తొందరలోనే చేసి చూపిస్తాను.
మా బాబాయ్ గారి ఇంట్లో నేను చూసిన డర్టీ హరి పిక్చర్ కాస్త బ్రహ్మాండంగా ఉంది. అందులో క్లీన్ టేస్ట్ ఒక పోలీస్ ఆఫీసర్ ఎంతో డేరింగ్ గాను ఎంతో ఇంటెలిజెంట్ గాను ఒక గ్యాంగ్ స్మాష్ చేశాడే.
పిక్చర్స్ లోనే కాదే, మామూలుగానే పోలీస్ ఆఫీసర్స్ చాలా తెలివిగాను చాలా డేరింగ్ గాను ఉంటారే.
రబ్బిష్! తీరిగ్గా కూర్చొని పోలీస్ డిపార్ట్మెంట్ ని పొగడ్డమే కార్యక్రమంగా పెట్టుకున్నారా? మీకెవ్వరికీ మతిలేదే. అదేమిటి? లేకపోతే వాళ్ళని పొగట్టమేమిటి? సినిమాల్లోనూ నావల్స్ లోనూ వాళ్ళు ఒకేసారి డజన్ మందిని ఫట్ఫట్లాడించేస్తారు కదా అని నిజ జీవితంలో కూడా పోలీస్ ఆఫీసర్లు పెద్ద హీరోలు అనుకుంటున్నావా? నా ఉద్దేశంలో వాళ్ళంత ఫూల్స్ మరొకళ్ళు ఉండరే.
అదేమిటి, జైలు సూపరింటెండెంట్ జగన్నాథం గారు అమ్మాయివి నువ్వే ఆ డిపార్ట్మెంట్ గురించి అంత తేలిగ్గా మాట్లాడతావే?
మాట్లాడడం కాదు, కావాలంటే బెట్. నేను ఒకే పోలీస్ ఆఫీసర్ని వరుసగా 3 సార్లు ఫూలు చేస్తాను. ఓకే?
సరే.
అయితే ఏ పోలీస్ ఆఫీసర్ని ఫూలు చేయమంటారు?
మీ నాన్నగారు జైలు సూపరింటెండెంట్ కదే, ఆయన దగ్గర పనిచేసే ఆఫీసర్స్ లో ఎవరైనా సరే.
Okay, operation fool the officer ఇప్పుడే ఆరంభమవుతుంది. Come on.
Hello
Hello, police officer Gopi గారండి?
Yes speaking.
Sir, నేను కస్తూరిబా విమెన్స్ హాస్టల్ నుంచి మాట్లాడుతున్నాను. ఫోన్ చేస్తున్నాను సార్. ఒక రౌడీ వెధవ మా హాస్టల్లో జొరబడి గర్ల్స్ అందరినీ అల్లరి చేస్తున్నారు సార్. అతను ఈ మధ్య జైలు నుంచి రిలీజ్ అయ్యాడట. చాలా కాలంగా ఆడగాళ్ళు లేకపోవడంతో మా అందరినీ చూసి శివాలెత్తిపోతున్నాడు సార్.
చూడమ్మా, నువ్వు ఫోన్ చేయాల్సింది నాకు కాదు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి.
చేయాల్సింది పోలీస్ స్టేషన్ కని తెలుసు సార్, కానీ ఎంత ప్రయత్నించినా ఎవ్వరూ ఫోన్ తీయడం లేదు సార్. అయ్యో సార్, కత్తి పట్టుకొని కనిపించిన ప్రతిదాన్ని రేప్ చేసే కార్యక్రమానికి సిద్ధపడుతున్నాడు సార్. అయ్యో, మా వాళ్ళంతా భయంతో అరుస్తున్నారు సార్. సార్, మీరు వెంటనే రావాలి, లేకపోతే రేప్ మీద రేప్ జరిగిపోతుంది సార్. రేపొద్దునకి మా శీలాలన్నీ ఆ దుర్మార్గుని కబంధ హస్తాల్లో బలైపోతాయి సార్.
ఆగనమ్మా, don't worry. చూడండి, నేను వచ్చేంత వరకు మీరు మీ శిలాలు జాగ్రత్తగా కాపాడుకోండి. ఓకే, క్షణంలో ఉంటాను.
సార్, మీరేనా police officer?
Yes, I'm officer Gopi.
అమ్మయ్యా, అదిగో అటువైపు పరిగెత్తాడు.
Where is that bloody rapist? ఏమ్మా, వాడి వల్ల మీకేమీ ప్రమాదం జరగలేదు కదా?
మా ఫ్రెండ్ లత్తో అదే దీంతో వాడు ప్రోగ్రాం ప్రారంభించబోయాడు. అందరం కలిసి అరిచేసరికి అదిగో ఆ కనిపించే వార్డెన్ గారు కొంపలోకి దూరాడు.
అయ్యో, కొంపదీసి ఆవిడేమైనా చేస్తాడేమో.
Sir, sir, తలుపు కొట్టకండి, వాడి కార్యక్రమం డిస్టర్బ్ అయిందనే కోపంతో ఆవిడ్ని పొడి చేస్తాడేమో.
yes,
సార్, వాడిలాగా గొట్టం పుచ్చుకొని పాకి చప్పుడు కాకుండా పై కిటికీలోంచి దిగడం మంచిది.
గొట్టం నేను.
సార్ ప్లీజ్, మా వార్డెన్ గారి ప్రాణాలు కాపాడండి.
All right.
రే చచ్చినాడా, నీ జిమ్మడా, నిన్ను నరికి పోగులు పెట్ట, నన్నే రేపు చేద్దామని వస్తావుట?
Oh, I'm sorry అండి, really I'm sorry madam. ఏమండి, you see, I'm respectful police officer.
ఎన్ని గుండెలు రా నీకు? నోర్బోయ్ రే, నరికి పోగులు పెట్ట.
Hello madam, please, you see
రే దొంగ వెధవా, ఇప్పుడు కాదురా 20 సంవత్సరాలకు ముందు నువ్వు వచ్చి ఉంటే నిన్ను ఒక ఆట ఆట ఆడించుండేదాన్ని రా నేను.
madam, please.
ఏం సార్, వాడు మిమ్మల్ని కూడా రేప్ చేశాడా?
Shut up. నా డ్యూటీ కాకపోయినా ఏదో ఆడపిల్లలు ప్రమాదంలో ఉన్నారని ఫోన్ చేస్తే వెంటనే వచ్చాను. చూసి, ఒక పోలీస్ ఆఫీసర్తో ఈ విధంగా వేళాకోళం ఆడటం మంచిది కాదు. It's very bad on your part. Be careful.